Welcome to Kiddy channel.
Ramachandrapuram అనే గ్రామంలో ఒక మంచి పేరున్న బడి ఉన్నది. అందులో చుట్టుప్రక్కల గ్రామాల పిల్లలు చదువుకునేవారు. అదే స్కూల్లో రాముడు, భీముడు, రాజు అనే ముగ్గురు పిల్లలు చదువుకునేవారు. అంతేకాకుండా ఆటల్లోనూ చురుగ్గా ఉండేవారు. రాజు కూడా తెలివైనవాడు, కానీ కొంచెం బద్ధకస్తుడు. ఒకరోజు వాళ్ళ తెలుగు టీచరు ఈ రోజు చెప్పిన పాఠం మీద రేపు పరీక్ష పెడతానని అన్నారు. అయినా కూడా రాజు ఏమీ చదవకుండా సాయంత్రం దాకా ఆడుకొని తెల్లవారి స్కూలుకి వచ్చాడు. టీచరు క్లాసుకు వచ్చే సమయం అయింది. వెంటనే రాజు రాముడి దగ్గరకు వెళ్ళి, నేను ఏమీ చదవలేదు, నువ్వే పరీక్షల్లో నాకు చూపించాలి అన్నాడు రాజు. ఆ మాటకు అలాగేనంటూ బదులిచ్చాడు రాముడు. ఇదంతా వింటున్న భీముడుకు చాలా కోపం వచ్చింది. వెంటనే రాముడి దగ్గరకు వెళ్ళి, అసలు నువ్వు రాజుకు నిజమైన ఫ్రెండవేనా అన్నాడు భీముడు. అప్పుడు రాముడు తనకు ఏమీయూ రాదు అంటున్నాడు కాబట్టి సహాయం చేస్తానన్నాను, అందులో తప్పేముంది అన్నాడు రాముడు. తను చదువుకోకపోతే చదవమని చెప్పాలి, అర్థం కాకపోతే ఆ అంశాన్ని తనకు వివరించాలి. కానీ పరీక్షల్లో చూపించి తనకు అసలు ఏమీ రాకుండా చేస్తావా? అలా అయితే తనెప్పుడు నేర్చుకుంటాడు? మన ఫ్రెండ్ పొరపాటు చేస్తే మనమే సరిచేయాలి గాని ఇలా వంత పాడొద్దు అని అన్నాడు భీముడు. నువ్వు చెప్పింది అర్థమైంది, ఇక నుంచి తనకు కష్టమైన సబ్జెక్ట్ ఏదైనా ఉంటే నేనే నేర్పిస్తాను అని బదులిచ్చాడు రాముడు. అప్పుడు రాముడు భీముడు కలిసి రాజు దగ్గరికి వెళ్ళారు. విషయమంతా వివరించారు. అప్పుడు రాజు, నా గురించి ఆలోచించే ఇలాంటి స్నేహితులు ఉన్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఇక నుండి ఎప్పుడూ కూడా కాపీ కొట్టను, శ్రద్ధగా క్లాసుల్లో చెప్పిన పాఠాలు విని బాగా చదువుకుంటానన్నాడు రాజు. నీతి చూశారా, మన గురించి ఆలోచించే మంచి మిత్రులుంటే వాళ్ళ స్నేహాన్ని ఎప్పుడూ మనం వదలకూడదు.
Please subscribe my channel.